స్విచ్ లాగా అనమాట అంతగా.
అండ్ ఇంపార్టెంట్ విషయము సురేష్ గారు, మీరు చర్చలో స్టార్టింగ్లోనే చెప్పారు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చాలా కీ రోల్ ప్లే చేస్తోంది, చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ఈవెన్ అటాక్ ముందు కూడా లాస్ట్ 6 months 1 year నుంచి కూడా మనం చూస్తున్నాం, వాళ్ళ ఆల్మోస్ట్ ఆ బలూచిస్తాన్ ప్రావిన్స్ మీద pakistan కంట్రోల్ దాదాపుగా లేదు, చాలా ఏరియాస్లో వాళ్ళ కమాండే ఉంది ఇప్పటికి కూడా. అండ్ రీసెంట్గా కూడా ఒక అటాక్ చేశారు, ఈ పహల్గామ్ అటాక్ తర్వాత కూడా ఒక అటాక్ చేశారు, అందులో 10 మంది 12 మంది చనిపోయారు pakistan army వాళ్ళు. అండ్ దాని తర్వాత కూడా ఇంకొక అటాక్ జరిగినట్టుంది రీసెంట్గా. సో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటే డైరెక్ట్గా ఏమి చెప్పకపోయినా భారత్ ఒక మాట ఎస్, మీరు ఎస్ అని అంటే చాలు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు డెఫినెట్గా అని ఒక వెర్షన్ నడుస్తోంది. ఎలా మనం ఉపయోగించుకోవచ్చు ఇండైరెక్ట్లీ, డైరెక్ట్గా కాకుండా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని pakistan ఫినిష్ చేయడానికి?
వాళ్ళకి కావాల్సింది డబ్బులు, ఆయుధాలు రెండు ఇచ్చేసేయండి అంతే. థర్డ్ పార్టీ నుంచి ఇవ్వచ్చు, ఇరాన్ వైపు నుంచి ఇవ్వచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి ఇవ్వచ్చు. మనం ఇంటర్నేషనల్ మార్కెట్లో కొనాలి, మన వెపన్స్ కాదు, మన పేరు ఉండకూడదు, మేడ్ ఇన్ ఇండియా అని ఎక్కడ ఉండకూడదు. వాళ్ళు ఇచ్చుకుంటూ పోవాలి, వాళ్ళు వాడుకుంటారు. అది ఎట్లా వాడుకోవాలో వాళ్ళకి తెలుసు, చాలా బాగా తెలుసు. వాళ్ళు మనం జాఫర్ ఎక్స్ప్రెస్ మనం వాళ్ళు దాంట్లో పెద్ద అటాక్ చేసి మన కిడ్నాప్ చేసి చాలా మంది చంపారు చూడండి.
జఫార్.
అట్లా వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈవెన్ ఆఫ్ఘనిస్తాన్ పెద్ద తలకాయ నొప్పి pakistan కి, బలూచ్ కన్నా ఎక్కువ. ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు తెహ్రీకే తాలిబాన్ ఎప్పటి నుంచో pakistan army మీద దాడి చేస్తున్నారు, ఇంకా దాడి చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు తెలిసిపోతుంది, రెండు సైడ్ నుంచి ప్రెషర్ ఉన్నప్పుడు మన వైపు నుంచి మనం కొడితే pakistan కి ఎక్కడ వెళ్ళాలని అర్థం కాదు. మళ్ళీ ఇంకో వైపు మనం సీ నుంచి, అరేబియన్ సీ నుంచి మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ కానీ మన సబ్మెరీన్ యూజ్ చేస్తే pakistan సంగతి అంతే.
సో ఎలాగైతే నియంత్రణ కోల్పోయిందో దాదాపు pakistan టోటల్ భూభాగంలో 44% ఎంతో ఉంటుందని చెప్తున్నారు సుమారుగా, సబ్జెక్టు కరెక్షన్. ఇది కనుక సెపరేట్ అయిపోతే మరో పక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఇంకో పక్క పిఓజేకే, ఇలా మూడు ముక్కల్లాగా
మనం రాజుగారు సపరేట్ చేయక్కర్లేదు,
అలా అయిపోతారా?
వాళ్ళే అయిపోతారు, మనం ఏం చేయక్కర్లేదు.
సో ఈ pakistan సమీప భవిష్యత్తులో గతంలో ఎన్నడూ లేనంత క్రైసిస్లో ఉంది అన్ని విధాలుగా, ఎకనామికల్గా, ఈవెన్ అంతర్జాతీయ సమాజం ముందు కూడా ఎక్సెప్ట్ 1-2 దేశాలు తప్పితే పెద్దగా pakistan వెనకేసుకొచ్చే వాళ్ళు కానీ సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరు లేరు. సో ఇదే రైట్ టైం. బహుశా మనం రాబోయే 6 నెలల కాలంలోనో సంవత్సరంలోనో చూస్తాము Pakistan will be divided into 3 or 4 pieces, ముక్క ముక్కలుగా అయిపోతుంది అనేటువంటి వర్షన్స్ కూడా వినిపిస్తున్నాయి. అది సాధ్యమేనా? పాసిబిలిటీ ఉందా?
అది సాధ్యం అంత కాదండి, ఎందుకంటే బలూచిస్తాన్ చాలా డిఫికల్ట్. ఎందుకంటే భారతదేశంతో అసలు కనెక్షన్ లేదు బలూచిస్తాన్కి, ఫిజికల్ కనెక్షన్ లేదు మనకి. కానీ మనం కాన్స్టెంట్గా ఒక అన్రెస్ట్ మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఎప్పుడు భయం అనమాట, ఎప్పుడు వెనక తిరిగి చూస్తూనే ఉంటారు, ఎవడు కొడతాడో ఎవడు కొడతాడో అని చెప్పేసి. ఆ భయం ఉండాలి, మన మీద కాదు చూడాలి, అక్కడ చూడాలి, ఆఫ్ఘనిస్తాన్ వైపు చూస్తూనే ఉండాలి, బలూచ్ వైపు చూస్తూ ఉండాలి, ఇరాన్ వైపు చూస్తూనే ఉండాలి. ఎవరు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. ఇరాన్తో కూడా ప్రాబ్లం ఉంది వాళ్ళకి, మనం చూసాం దేనికన్నా ముందు కూడా ఒక ఎయిర్ ఫోర్స్ రైడ్ జరిగింది ఇరాన్ మీద, వాళ్ళు ఇక్కడ వచ్చి బాంబు వేశారు, అన్ని చేశారు. ఎందుకంటే షియాకి సున్నీలకు పడదు అసలు.
సో అది పెద్ద ప్రాబ్లం ఇరాన్తో. సో భారతదేశం ఏం చేయాలంటే కన్సిస్టెంట్గా pakistan ఎకనామిక్లీ వీక్ చేసేయాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. మీరు డబ్బులు లేకుండా ఏ రాజ్యం నడిపిస్తారు? అది చేయలేదు కదా. సో ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే రోడ్డు మీదకి వచ్చేస్తారు మనుషులు అందరూ. మనం చూసాం చాలా మటుకు. అది వచ్చిన తర్వాత గవర్నమెంట్ పడిపోతుంది. అక్కడ ఎట్లయినా ఆర్మీ నడిపిస్తారు గవర్నమెంట్ అంతా.
అవును.
ఆర్మీ కూడా డబ్బులు లేకుండా చేస్తారనుకోండి, ఆర్మీ ఏం చేస్తారు? ఏం చేయలేరు వాళ్ళు. వాళ్ళు ఉన్న దేశాన్ని అమ్ముకుంటారు వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, pakistan army వాళ్ళందరికీ. pakistan army ఏ జనరల్ అయినా చూడండి, ఈవెన్ ఆ బ్రిగేడియర్ లెవెల్ నుంచి అందరికీ లండన్లో పెద్ద పెద్ద ఇల్లు ఉండేవాళ్ళు. వాళ్ళు ఫస్ట్ చేసే పని అది. వాళ్ళు లండన్లో పెద్ద ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ ఫ్యామిలీని అక్కడ మూవ్ చేసేస్తారు, అక్కడ వాళ్ళ పిల్లలు యూరోప్లో చదువుకుంటారు. ఇదే వాళ్ళ మీరు అయూబ్ ఖాన్ నుంచి మీరు పర్వేజ్ ముషరఫ్, జనరల్ జియాల్ హక్ అందరు చూడండి, ఇప్పుడు దాకా అన్ని ఆర్మీ చీఫ్స్ ఇదే చేస్తారు వాళ్ళ పని. అది కాకుండా వాళ్ళ పొలిటీషియన్స్ కూడా, మన వాళ్ళు కూడా తక్కువ కాదు. Omar Abdullah, Farooq Abdullah same philosophy follow చేస్తారు. వాళ్ళు లండన్లో ఇల్లు ఉన్నాయి, వాళ్ళు అక్కడే ఇల్లు ఉంటారు ఎప్పుడు చూస్తారు. సో వీళ్ళకి ఏం చేయాలంటే ఎకనామికలీ వీళ్ళని కొట్టాలి రాజుగారు.
కొట్టాలి.
మిలిటరీ కొట్టుకుంటే ఏమైపోతుందంటే మనం ఒక బాంబు వేస్తాం, వాళ్ళు ఒకటి వేస్తారు, మనం మూడు వేస్తాం, వాళ్ళు రెండు వేస్తారు, ఇది నడుస్తూనే ఉంటుంది.
అవును,
ఓకే, సో ఎంత మీరు రేపు మీరు జీతం ఇవ్వలేదనుకోండి pakistan army వాళ్ళకి, వాళ్ళు ఏం చేస్తారు? తుపాకీలు తీసుకుని వాళ్ళ జనరల్స్ని కొడతారు వాళ్ళు. ఆ పరిస్థితికి రావాలన్నమాట.
కరెక్ట్.
సో స్లోలీ
అదే నేను కూడా వింటున్నా యాక్చువల్గా సురేష్ గారు, pakistan ఆర్మీలో కూడా చాలా క్రైసిస్ కనిపిస్తోంది, చాలామంది రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, మేము పని చేయలేము ఇలాంటి ఆర్మీలో అని చెప్పి, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు.
నేను
ఈ జఫార్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత అండ్ ఇతను తీసుకుంటున్నటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు, ఆసిమ్ మునీర్ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ తోటి ఇప్పుడు రిటాలియేట్ ఎలాగైనా చేస్తుంది భారత్, అందులో వదిలిపెట్టే సమస్య లేదన్న సంగతి అక్కడ సోల్జర్స్ కూడా, pakistan ఆర్మీకి కూడా తెలుసు సోల్జర్స్కి. కాబట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు pakistan ఆర్మీని విడిచేసి. కొంతమంది ఏమో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీలో చేరుతున్నారు, లేకపోతే కొంతమంది ఎక్కడికి అవకాశం ఉంటే అక్కడ మొత్తానికి ఆర్మీలో మేము పని చేయలేము, యుద్ధం చేయలేము అన్నటువంటి వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. అది కరెక్ట్ అంటారా? చాలా వరకు pakistan army.
ఇది ఒక ఇన్ఫర్మేషన్ వార్. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే వార్, మన గోబెల్స్ చూసాం సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్తో, ఒక ఇన్ఫర్మేషన్ వార్ వచ్చేస్తుంది అనమాట. యూక్రెయిన్ చూడండి, యూక్రెయిన్ రష్యాలో, యూక్రెయిన్ యూరోప్ నుంచి వస్తున్న అన్ని పబ్లికేషన్స్, బ్రిటన్లో ఉన్న న్యూస్ పేపర్లు, జర్మనీలో news paper, television channel, France కానీ ఇటలీ కానీ, వీళ్ళందరూ ఏం రాస్తున్నారంటే ఓ జెలెన్స్కీ గెలిచేసాడు, ఎప్పుడు అయిపోయింది అంతా, పుటిన్ పని అయిపోయింది, ఏది 2 సంవత్సరాలు చెప్తున్నారు ఇదే మాట. సో ఇన్ఫర్మేషన్ వార్ ఇదంతా. ఎవరు ఎక్కడ రాజీనామా చేస్తే ఎక్కడికి వెళ్ళారు. సో ఇన్ఫర్మేషన్ వార్ ఏంటంటే pakistan చాలా, దీనికన్నా ముందు pakistan చాలా ఎక్స్పర్ట్స్ ఉంది. దానికోసం వాళ్ళ government of India almost 26 YouTube channels బంద్ చేసి పడేస్తారు Pakistan Twitter handle, YouTube channels మీరు చూసుంటారు.
అవును అవును, చూశాను.
అండ్ అదే this is information war. Consistently భారతదేశంలో సిద్ధరామయ్య స్టేట్మెంట్ తీసుకొని, ఇంకా ఏదైనా కాంగ్రెస్ నేతలు చేసే స్టేట్మెంట్, కేరళ కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్ వాళ్ళు చేసే స్టేట్మెంట్, ఇదంతా తీసుకొని వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. చూడండి, భారతదేశంలోనే వాళ్ళు సపరేట్ సపరేట్ డివైడ్ అయిపోయారు, వాళ్ళు మనం చేయలేదు అంటున్నారు, భారతదేశంలో నడిచింది అంటున్నారు, సిద్ధరామయ్య చెప్పారు చూడండి అని చెప్పేసి. సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ వార్లో మనం కూడా అదే ఇన్ఫర్మేషన్ వార్ ఉల్టా కొట్టాలి. ఎవరు రాజీనామా చేస్తే ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు వాళ్ళు. కానీ గేమ్ ఆడాల్సిందే మనం. ఇది పులి వచ్చింది పులి వచ్చింది కేసు అన్నమాట. లాస్ట్ పులి వచ్చినప్పుడు వాళ్ళకి అసలు కనిపించకూడదు పులి ఎక్కడి నుంచి వచ్చిందని.
అంటే సో అది pakistan army సోల్జర్స్ వెనక్కి జంకుతున్నారు, భయపడుతున్నారు అనే దాంట్లో పెద్దగా ఏం ఫ్యాక్ట్ లేదట.
అంతా ఇన్ఫర్మేషన్ వార్ ఇదంతా. ఎందుకంటే వాళ్ళ మైండ్ గేమ్ అంటారు ఇంగ్లీష్లో. వాళ్ళ మైండ్లో కన్సిస్టెంట్గా ఇట్లనే డౌట్ ఉండాలి, నా పక్కన ఉన్నోడు నన్నే గోలి కొడతాడా, నా ఇంట్లో మా ఫ్యామిలీ సేఫ్గా ఉంటారా, ఇదంతా వాళ్ళకి భయం ఉండాలన్నమాట. భయం ఉంటే మంచిది. హిందీలో అంటారు కదా, డర్ అచ్చా అంటారు, మంచిదే.
Correct. So finally Asim Munir కానివ్వండి, లేకపోతే ఆర్మీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి హైయర్ అఫీషియల్స్ అధికారులు అందరూ కూడా ఇప్పటికే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లండన్కో లేకపోతే ఎక్కడికో షిఫ్ట్ చేసేసారు యూరోపియన్ కంట్రీస్కి. సేఫ్గా ఒకవేళ ఏమైనా జరిగితే అట్లీస్ట్ వాళ్ళను సురక్షితంగా ఉంటారని చెప్పి అది కూడా వార్తలు వస్తున్నాయి. నిజానికి అసలు మరొక పక్క అయితే అసలు ఆసిమ్ మునీరే పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు pakistan విడిచిపెట్టి అని కూడా వార్తలు వస్తున్నాయి.
అది నేను ముందే చెప్పాను కదా, pakistan ఆర్మీలో అన్ని సీనియర్ ర్యాంక్స్లో ఉన్న ఆఫీసర్స్ అందరూ వాళ్ళ ఫ్యామిలీ లండన్లో ఉంటారు, కొంతమంది ప్యారిస్లో ఉంటారు, కొంతమంది ఇటలీలో ఉన్నారు. వాళ్ళు pakistan లో ఉండరు అసలు.
ఉండరు.
వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న అక్కడే, వాళ్ళ కాలేజ్, స్కూలింగ్, కాలేజ్ అంతా అక్కడే నడుస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి, ఇప్పుడు కాదు, 60 నుంచి 60s నుంచి స్టార్ట్ అయింది అన్నమాట.
ఓకే.
సో దీంట్లో కొత్తదేం లేదు. వాళ్ళు అక్కడ ఉన్నారంటే కరెక్ట్ ఉన్నారు, కానీ ఇప్పుడు వెళ్ళారే కాదు, చాలా సంవత్సరాల ముందే వెళ్ళారు వాళ్ళు అక్కడికి.
సో ముందుగా
వాళ్ళు వస్తూనే ఉంటారు pakistan కి, అప్పుడప్పుడు వస్తారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు హాలిడే టైంలో, మళ్ళీ అక్కడే వాళ్ళ లైఫ్ అంతా అక్కడే నడుస్తుంది. వీళ్ళకి డబ్బులు, వీళ్ళ ఫీజు అంతా pakistan army కడుతుంది అన్నమాట మొత్తం.
సో అవసరమైతే వీళ్ళు కూడా అక్కడికే పారిపోవడానికి సిద్ధంగా ఉంటారు, రెడీ టు ఫ్లై అన్నట్టుగా.
అంతే కదా. మీరు పర్వేజ్ ముషరఫ్ ఎక్కడికి వెళ్ళారు, జియావుల్ హక్ ఎక్కడికి వెళ్ళారు, జియావుల్ హక్ తప్పు చంపేశారనుకోండి దాన్ని, పర్వేజ్ ముషరఫ్ ఎక్కడికి వెళ్ళారు, లేకపోతే వీళ్ళు దుబాయ్లో కూడా ఉన్నాయి పెద్ద పెద్ద గేటెడ్ మందారం గేటెడ్ కమ్యూనిటీస్ అంటారు చూడండి, అక్కడ పెద్ద విల్లాస్ దుబాయ్లో కొనుక్కున్నారు వీళ్ళందరూ, pakistan army, pakistan పొలిటీషియన్స్ వాళ్ళు ఉండేది అక్కడ. అది బేనజీర్ భుట్టోనా, పర్వేజ్ ముషరఫా, జుల్ఫికర్ అలీ భుట్టోనా, వీళ్ళందరూ, ఆసిఫ్ జర్దారి, వీళ్ళందరూ పని ఇదే. వాళ్ళు దుబాయ్లో లేకుంటే లండన్లో పెద్ద పెద్ద ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ ఫ్యామిలీని అక్కడ మెయింటైన్ చేసుకుంటారు. pakistan పోతే పోయిందిలే అని చెప్పి.
చూద్దాం. మీరు అన్నట్టు సురేష్ గారు, మనం అనుకున్నట్టుగా అన్నీ జరిగితే డెఫినెట్గా కొద్ది నెలల్లోనో కొద్ది రోజుల్లోనో pakistan మోకాళ్ళ ముందు నిల్చొని తప్పు అయిపోయిందని చెప్పి లెంపలేసుకునేటువంటి రోజు వస్తుందనే మనం ఆశిద్దాము. అప్పటికి జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది డెఫినెట్గా pakistan కి. చూద్దాం, we have to wait and see రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది మోదీ సర్కార్ స్ట్రాటజికల్గా, వ్యూహాత్మకంగా.